బ్రతుకుదని ఆశ అయితే మీకుంది.
ఉందని చని చనిపోయిన రోజు కూడా నాకు హార్ట్ కాలు చేతులు ఆడలేదు. హార్ట్ అయితే అస్సలు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నా పాప చనిపోవడం ఏంటి
తల్లి కళ్ళలో నీవే ఎవ్వరుగా నీ ఎవరు విడిపించరుగా. ఏ గాలో నిన్ను తరుముతుంటే అల్లరిగా చెల్లెలుగా పది నెలలు తనలో నిన్ను.
గాజువాక డెబ్బై నాలుగో వార్డు దయనార్లో నివాసం ఉంటున్న శంకర్ జయలక్ష్మి అనే దంపతులకు వైవాహిక అనే చిక్క అనే చిన్నారి తల్లి జన్మించడం జరిగింది. గత కొద్ది నెలలుగా వైవాహిక లివర్ వ్యాధితో బాధపడడం జరిగింది. వైవాహిక తల్లిదండ్రులు వైద్య సాయం కోసం ఎదురు చూస్తున్న సమాచారాన్ని ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు తెలుసుకుని విరాళాలను సేకరించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై రెండున వైవాహిక మరణించడం జరిగింది. విరాళాలను సేకరించిన ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు ఈ రోజు లక్ష రూపాయల చెక్కును వారి తల్లిదండ్రులకు అందజేయడం జరుగుతుంది. బ్రతుకుదని ఆశ అయితే మీకుంది.
ఉందని చని చనిపోయిన రోజు కూడా నాకు హార్ట్ కాలు చేతులు ఆడలేదు. హార్ట్ అయితే అస్సలు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నా పాప చనిపోవడం ఏంటి.
తల్లి కళ్ళలో.
నాకు పిల్లలంటే చాలా ఇష్టం, బట్ నా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయారు ఫస్ట్.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
చాలా మంది చాలా మంది సాయం చేశారు. ఆ పాప బతకాలని ఎంతో మంది సాయం చేయడం జరిగింది ఈ రోజున. కాకపోతే దురదృష్టవశాత్తు మీ పాప ఈ రోజు లేదు.
నాకే ఎందుకు శాపం, జన్మల గతమే చేసిన పాపం.
బ్రతుకుతుందని చిన్న ఆశతోనే ఉన్నామండి. ట్వంటీ ఫైవ్ డేస్ కూడా ఇలా అవుతుందని మేము ఊహించలేదు కూడా. నార్మల్గా ఆపరేషన్ అయితే బ్రతుకుతుంది, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయిస్తే చేయించ అవసరం లేదు, లివర్ కొంచెమే పాడై అవి ఉంటుంది, దీంతో క్లియర్ అయిపోద్దని మేము బయట అయితే తట్టుకోలేము అనేసి కేజీహెచ్లో జాయిన్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఫుడ్ డైజెషన్ అవ్వటం లేదు, లివర్ అయితే పూర్తిగా పాడైపోయింది, మేమైతే చెకింగ్ లివర్ చెకింగ్ కోసమే ఆపరేషన్ చేస్తాము, తర్వాత మాత్రం లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది బెంగళూరు కానీ చెన్నై కానీ మీరు వెళ్ళిపోవాలి, మనీ అయితే ట్వంటీ ల్యాక్స్ వరకు అవుతుంది అనేసి అన్నారు వాళ్ళు.
ఇరవై లక్షల దాకా అది మీరు తట్టుకోగలరా?
చే లేదండి, అందుకని ఇదే ఫస్ట్ నార్మల్గా అదే లివర్ చెకింగ్ కోసం ఆపరేషన్ ఎయిట్ ల్యాక్స్ వరకు అవుతుంది అనేసి అన్నారు. అదే తట్టుకోలేక కేజీహెచ్లో జాయిన్ చేయడం జరిగింది. మళ్ళీ ట్వంటీ.